సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో ప్రభుత్వ పాఠశాలను బంద్ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ ప్రభుత్వ హాస్టల్లో, ప్రభుత్వ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అవడం జరుగుతుంది. ఈ అంశంపైన ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది. డివైఎఫ్ఐ యువజన సంఘం మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ ఫుడ్ పాయిజన్ వల్ల అనారోగ్యానికి గురై చనిపోయిన విద్యార్థి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. వారి కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలి. ఇక ముందు ప్రభుత్వ స్కూల్లో, గురుకుల ఆశ్రమ పాఠశాలలో నిరంతరం తనిఖీలు చేయాలి. నాణ్యతతో కూడిన ఆహార పదార్థాలను విద్యార్థులకు అందించాలి. విద్యార్థులకు వండుతున్న ఆహార పదార్థాలు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.
విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి. అదేవిధంగా వీళ్ళ సౌ- వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు మేము ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విద్యార్థులకు ఏదైతే అక్షయ పాత్ర నుంచి వస్తుందో భోజనం, ఇది ఆ, నాణ్యత లేదు. ఉడికి ఉడకని అన్నం కూడా పెడుతున్నారు. కూరగాయలు కూడా ఆ, రుచికరంగా ఉండడం ఆ, లేదు. ఆ, ఫ్రూట్స్ కూడా ఈరోజు కుళ్ళిపోయినా కూడా విద్యార్థులకు ఇస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. వెంటనే అక్షయ పాత్ర యాజమాన్యం పైన దా- ఈ జిల్లా యంత్రాంగము ఆ, చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందే విధంగా చూడాలని చెప్పి ఈరోజు డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి ఈ జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం.